హాయ్ అండి, ఇవాళ ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్న బ్లౌజెస్ని తీసుకొని వచ్చేసాను, చూసేద్దామా? ఇగో చూడండి మోడల్ చూడండి, అసలు ఎంత బాగుందో. ఈ హ్యాండ్స్ అయితే అసలు సూపర్ ఉన్నాయండి వేసుకుంటే. చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. హ్యాండ్స్ ఇలా వచ్చేసి షార్ట్ హ్యాండ్స్కి ఇలా పెట్టుకోండి, సూపర్ ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ కరువు వచ్చి. మోడల్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, బాగుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది కూడా కట్ వర్క్ వచ్చిందండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కట్ వర్క్ డిజైన్ కదా అది. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్. ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ మీకు ఎక్కడ చూసినా ఇదే మోడల్ కనిపిస్తుందండి, చూడండి. ఫ్రంట్ వచ్చేసి ఇది ఇచ్చేసి హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఈ హ్యాండ్స్ ఇచ్చాను, బుట్ట హ్యాండ్స్, షార్ట్ ఇవి కూడా, కానీ కింద బుట్ట రానివ్వలేదు. ఫ్రంట్ వచ్చేసి deep neck and round, front prince cut. ఇంకో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది. దీనికి లైట్గా షోల్డర్ దగ్గర చిన్న పఫ్ ఇచ్చాం. ఇది వచ్చేసి కట్ వర్క్. ఇది దీనికి హ్యాంగింగ్స్. ఇంకోటి వచ్చేసి పాట్ మోడల్, ఇక్కడ చిన్న బౌ ఇచ్చేసాను. ఇది బోట్ నెక్ అండి. ఫ్రంట్ వచ్చేసి డీప్ ఇచ్చాను, బ్యాక్ బోట్ ఇచ్చాను, హ్యాండ్స్ షార్ట్ పెట్టాను, లేస్ ఇచ్చాను. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండి. ఇక్కడ బుట్ట ఇచ్చేసాను, డీప్ నెక్ అండ్ రౌండ్. మనకి హ్యాండ్స్ దగ్గర కటింగ్లో మిగిలిన ఫ్లవర్స్ అండి ఇవి. చూడండి, కరెక్ట్ కట్ చేసేసి సైడ్కి మొత్తం జిగ్జా చేసేసాను, కనిపిస్తుందా? ఇలా జిగ్జా చేసేసాను. ఇదే కాదండి, ఇలాంటి ఫ్లవర్స్ ఏమన్నా ఉన్నాయా కరెక్ట్ కట్ చేసి మనం ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, మీకు ఎలా ఉంది, వర్క్ చేసినట్టుంది కదా.
ఫ్రంట్ కూడా డీప్ నెక్ ఇచ్చాను. మీకు అస్సలు ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే ముడత అనేదే ఉండదండి. మీకు కటింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, కటింగ్ వీడియో కూడా పెట్టిస్తాను. బాయ్ అండి.